హాయ్ అండి, ఈరోజైతే మన ఇంటికి ఒక కొత్త వస్తువు వచ్చేసింది అనమాట. అదేనండి, మన ఛానల్లో కుకింగ్ వీడియోస్కి ఒక న్యూ బౌల్ అయితే ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి బాండిల్ అనమాట. రీసెంట్గా ఇండస్ వ్యాలీ యూట్యూబ్లో బాగా వైరల్ అవుతా ఉన్నాయి కదా, బాగున్నాయి అని చెప్పి చూపిస్తూ ఉన్నారు అందరూ. సరే, నేనైతే ఒక బాండిల్ తీసుకున్నానండి. నేను ముఖ్యంగా తీసుకోవడానికి కారణం ఇది స్టీల్ బాండిల్ అనమాట. బేస్ చాలా స్ట్రాంగ్గా ఉంది అండ్ కుకింగ్ చాలా సేఫ్గా ఉంటుందంట, కెమికల్స్ అట్లాంటివి ఏం లేకుండా. సరే ట్రై చేద్దామని అయితే తీసుకున్నాను. నాకు ఎందుకు ఇంకా బాగా నచ్చిందో చెప్పమంటారా? మన ఇంట్లో డిష్ వాషర్ కూడా ఉంది కదండి, హాయిగా దీన్ని డిష్ వాషర్లో పెట్టేసి వాష్ చేసేసుకోవచ్చు. లిడ్ వచ్చింది మంచిగా, దాన్ని పట్టుకోవడానికి లింక్ కూడా చూసారా ఎంత నీట్గా ఉందో. వీళ్ళు పర్చేజ్ నోట్ కూడా పంపించారు. నేను ఒక కోడ్ కూడా క్రియేట్ చేశానండి, రాధా ట్వెల్వ్ అని కోడ్ యూస్ చేసుకుంటే మీకు డిస్కౌంట్ వస్తుందండి ఎక్స్ట్రాగా. మనం తీసుకునే ప్రైస్ కంటే ఇంకా తగ్గిపోతుంది చక్కగా. మీరు తీసుకోవాలనుకుంటే ఈ కోడ్ యూస్ చేసుకోండి. నాకైతే భలే నచ్చేసింది. ఇంకా కొత్తది వచ్చిందిగా, ఇంకెప్పుడెప్పుడు దీనిలో వంటలు చేసేద్దామని నేను రెడీగా ఉన్నాను. మీరు కూడా రెడీగా ఉన్నారా దీనిలో వంటలు ఎలా వస్తాయి ఏంటి అని చూడడానికి?